గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. శారదా కాలనీలో 67 లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లు, తాగునీటి పైప్లైన్లకు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ శంకుస్థాపన చేశారు. గుంటూరులో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని చెప్పారు. అన్ని డివిజన్లో దశల వారీగా మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. శారదా కాలనీలో తాగునీటి వ్యవస్థను మెరుగుపరిచి డయేరియా లాంటి వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఏడవకుండా చెప్పు.
సార్ ఒకసారి.
గుంటూరు నగర అభివృద్ధిలో భాగంగా గత 18 నెలల నుంచి స్థానికంగా ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా పేదలు, బడుగు బలహీన వర్గాలు, రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాలు ఉండేటువంటి ప్రాంతాల్లో మౌలిక వసతులు అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున రోడ్స్ కానీ అలాగే డ్రైన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి అవసరాలను గుర్తించి వాటిని పూర్తి చేసుకుంటా వస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు శారదా కాలనీ ప్రాంతంలో మంచినీటి కోసం ఎదురు చూస్తున్నటువంటి 47 కుటుంబాలు గత నెల 2 నెలల నుంచి వాళ్ళందరూ కూడా పదే పదే చెప్పడంతో సురక్షితమైనటువంటి మంచినీరు ప్రతి ఇంటికి కూడా ఇవ్వాలనేటువంటి సంకల్పం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఉందో దానికి తగినట్టు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఒక మంచినీటి ట్యాప్ కనెక్షన్ తో పాటు పైప్ లైన్ వేయడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా శ్రీనగర్ లో కానీ అలాగే ఒకటో లైన్ అడ్డు రోడ్డు కానీ అనేక కార్యక్రమాలు ఈరోజు దాదాపు 67 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో మనందరం కూడా చూస్తా ఉన్నాం, ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈరోజు రాష్ట్రంలో కేవలం ప్రభుత్వం తరపున అభివృద్ధి గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం వహించి పూర్తిగా గతంలోనే జరిగింది. శారదా కాలనీలో ఇక్కడ డయేరియా బారిన పడి ఒక ఒక పాప చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు కూడా ప్రతిపక్షంలో మేమందరం కూడా ఎంతో పోరాడడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడే మీకు అందరికి కూడా తెలుసు, నెహ్రూ నగర్ లో నుంచి వచ్చేటువంటి నీట్ ఏదైతే పైప్ లైన్ ఉందో దాన్ని వెంటనే
నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో 50 డివిజన్లో 62 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ 62 లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయటం జరిగింది.
హౌసింగ్.
ఇవే కాకుండా మీరందరూ చూడొచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా ఇటు సంక్షేమం మరియు అభివృద్ధి పరుగులు పెట్టించగల ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా అక్కడికక్కడే, అంటే రాజకీయ నాయకులు ఇంట్లోనే కాకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా ప్రతి ఒక్కటి కూడా అందించాలి అనే ఒక గొప్ప సంకల్పంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రతినిధులకి చెప్పడం జరిగింది. మేము కూడా ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క సమస్య కూడా మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తున్నాము. ముఖ్యంగా మంచినీటి సమస్యలు కూడా ప్రతి ఇంటికి ఎలాంటి ఆపద కలగకూడదు అని ప్రతి ఇంటికి ఒక వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ముఖ్యంగా మీరందరూ చూడొచ్చు, కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరాలు అయింది కాబట్టి మీరందరూ గమనిస్తున్నారు. ఇప్పటికీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం.